చూడడానికి సన్నగా ఉన్న మునగలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా?
తెలీదు.
చెప్తాను వినండి.
చెప్పు చెప్పు.
మునగ చెట్టు అన్ని భాగాల్లో ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. మునగలో vitamin A, vitamin C, vitamin K, beta carotene, omega fatty acids, 46 antioxidants, ఇలా 96 పోషకాలు ఉన్న ఏకైక మొక్క మునగ. జనరల్గా బనానాస్ని పవర్ హౌస్ ఆఫ్ the పొటాషియంగా పిలుస్తాము. కానీ మునగలో 15 టైమ్స్ బనానాస్లో కన్నా అధికంగా పొటాషియం ఉంటుంది. పాలలో కన్నా 17 టైమ్స్ అధికంగా కాల్షియం ఉంటుంది. పాలకూరలో కన్నా 25 టైమ్స్ అధికంగా ఐరన్ ఉంటుంది. క్యారెట్లో కన్నా 10 టైమ్స్ అధికంగా విటమిన్ ఏ ఉంటుంది. వివిధ రకాల జబ్బులు like skin infections, swelling, anaemia, asthma, bronchitis, constipation, diarrhoea, eye problems, liver problems మరియు హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి, అలాగే ఇమ్యూన్ సిస్టాన్ని బూస్ట్ చేయడానికి మునగను వాడతారు. ఇన్ని ఔషధ గుణాలు ఉన్నటువంటి మునగపై ఉత్తరప్రదేశ్కి చెందిన హార్టికల్చర్ సైంటిస్ట్ కామినీ సింగ్ గారు ప్రాపర్గా రీసెర్చ్ చేసి తను చేస్తున్న జాబ్ను వదిలేసి ఏకంగా మునగ తోటని ప్రారంభించారు. ఆర్గానిక్ moringa leaves ను ప్రమోట్ చేస్తూ 2024లో 1,75,00,000 వరకు ఆదాయాన్ని సంపాదించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో అవ్వండి.